పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇమ్యూనిటీ పెరిగి చలాకీగా ఉండి బరువు పెరగకుండా ఈజీగా బలం పెరగడానికి కళాయిలో లో ఫ్లేమ్లో ఒక కప్పు పెసరపప్పు వేసుకుని దోరగా వేయించుకొని మంచి వాసన వచ్చినప్పుడు పక్కకు తీసి నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ పప్పులో వేయడానికి ఫ్రెష్ మునగాకు రెండు కప్పుల దాకా తీసుకోవాలి. ఈ మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు, కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. నేచురల్ మెడిసిన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని దీంట్లో దంచిన వెల్లుల్లి, తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిగా వేయించుకొని దీనిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా వేయించిన తర్వాత కడిగిన మునగాకును వేసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో నానిన పెసరపప్పు వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం పాటు వేయించి పెసరపప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది సగం ఉడికిన తర్వాత దీనిలో ఒక స్పూన్ సాల్ట్, అలాగే రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడు తినేయడమే.